నీళ్ళలో తెచ్చిపోసినాం. నేను అప్పుడు కూడా స్టేజ్ ఎక్కి మాట్లాడలేదు. ఆయన కూడా మాదే ఖరాబ్ అవుతుంది, ఎవరిదేం ఖరాబ్ అవుతుంది. మీరు బావి కాడికి పోయి చూడుర్రి. మా పిల్లలేమో అనొద్దమ్మా, ఎందుకు అనాలి, వాళ్ళే చూసి వాళ్ళు ఉన్నారు రా. వాళ్ళేమో మంచిగా బతకరు, చీటీలు చేసుకొని మమ్మల్ని ఆగం చేస్తారు.
మీరు మీరు ఆయన చూస్తా ఆయన చూస్తారు.
మీరు పోను
ఎమ్మెల్యే గారు వస్తే కూడా చెప్పారు, ఇదివరకు తాటిపత్రి
ఎన్ని రోజులు తాడిపత్రి ఈ ఊళ్ళో మాత్రం తాడిపత్రి లేదు. ఎవరికి ఇస్తారు? ఏం చేసుకుంటారు చెప్పు.
భువనగిరి మార్కెట్ ఉన్నప్పుడు వచ్చి వరదలు ఇది వరకు వరదలు
ముప్పై నాలుగు వస్తున్నాయి నాకు, ముప్పై నాలుగు వస్తుంది.
ప్రతి ఊరికి ఇస్తారు, వేరే ఊళ్ళో ఇస్తారు ఐకేపీ తాడిపత్రి.
ఇక ఎప్పుడు రావాలి పదిహేడు
అప్పటిదాకా ఖతమైపోతుంది.
ఏముండదు సార్. రే
నాకు తొమ్మిది వందల బస్తాలు సార్. నేను అడిగినా నీ ఒక్కరికి ఎందుకు అంటాడు. ఇది న్యాయం ఉందా?
ప్రభుత్వ వైఫల్యమే పూర్తిగా, చనిపోవడం కూడా ప్రభుత్వ వైఫల్యమే.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడే తీసుకుంటారా మీరు? బయట అక్కడ తీసుకుంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వము పూర్తిగా రైతులపై వివక్ష చూపడం జరుగుతున్నది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఈ ప్యాడీని, ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ కొనుగోలు కొరకు దారం కానీ, సుతిలి కానీ, బార్దాన్ కానీ, తాడ్పత్రులు కానీ పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఏడు వేల ఎనిమిది వందల కొనుగోలు కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్ చేయాలంటే ఇప్పటి వరకు కూడా సగం కూడా ఈ కొనుగోలు కేంద్రాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడంలో, ఓపెన్ చేయడంలో విఫలమని జరిగింది. అదేవిధంగా ఈ అకాల వర్షాలతో ధాన్యము ఈ కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన ఐకేపీ సెంటర్లకు కానీ, పిఐసి సెంటర్లకు తీసుకొచ్చినా కానీ వీళ్ళు కొనుగోలు చేయలేక ధాన్యం వాళ్ళ కొనుగోలు కొరకు పడిగాపులు కలిస్తే ఈ అకాల వర్షాల వల్ల పూర్తిగా ధాన్యం చెడిపోయింది. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో రైతులందరూ కూడా ఈ ధాన్యంలో నష్టపోవడం జరుగుతున్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వంకు నిమ్మకు నీరెత్తినట్టు లేదు. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వము ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్లోనే నిమగ్నమైపోయి వాళ్ళు డివిజన్కు ముగ్గురు మంత్రులు చొప్పున తిరగడం జరుగుతున్నది. రైతులంటే వాళ్ళకు చిన్న చూపున్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వము రైతులకు మంచి జరగాలని చెప్పి నిన్నగాక మొన్న మూడు వేల ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలను సబ్సిడీ రూపంలో ఈ ఎరువుల కొరకు కేంద్ర ప్రభుత్వము మంజూరు చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వము దానికి ఏమైనా కానీ రైతులను నష్టపరిచే విధంగానే ప్రవర్తిస్తున్నది తప్ప రైతుల బాగోగు చూడడం లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ గత నెల రోజులుగా డిమాండ్ చేయడం జరుగుతున్నది. మీరు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించండి, కొనుగోలు చేయండి. ఎందుకంటే ఇప్పటికే రైతులందరూ కూడా నష్టపోవడం జరుగుతున్నది. అకాల వర్షాలతోని పంట కూడా సరిగా రాలేదు. ఇప్పుడు వచ్చిన పంటను కూడా మీరు తీసుకోకపోతే కష్టమవుతుందని చెప్పి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున పూర్తిగా డిమాండ్ చేసినా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంకు పూర్తిగా రైతులపై ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా రైతులను నానా గోస పెట్టడం జరుగుతున్నది. రైతుల గోస ఉంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిలవది. కేంద్ర ప్రభుత్వము గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎంతో ప్రయాసతో ఈ రైతులను బాగు చేయాలనే ఉద్దేశంతో ఎంఎస్పిని కూడా ప్రకటించడం జరిగింది. ఆ ఎంఎస్పి ప్రకారం పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఆ కేంద్ర ప్రభుత్వం భరించినా కానీ ఇక్కడ వాళ్లకు ధాన్యాన్ని సేకరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కాబట్టి రేవంత్ సర్కారు రైతులపై విశ్వాసం పూర కోల్పోయింది. కాబట్టి రైతులందరూ కూడా ఈరోజు బాధలో ఉన్నారు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎంత మ్యాచర్ ఉన్నా కానీ పూర్తి స్థాయిలో మ్యాచర్ని కూడా వాళ్ళు లెక్క చేయకుండా పూర్తి స్థాయిలో రైతులకు ఎంఎస్పీ ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా రైస్ మిల్లర్లు కలిసి తరుగు రూపంలో మళ్ళా two percent, three percent, four percent అని చెప్పి తరుగు రూపంలో తీసుకోవడం జరుగుతున్నది. దానివల్ల కూడా రైతులకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది భారతీయ జనతా పార్టీ సహించదు. రైతులకు మేలు చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తించాలని చెప్పి.